అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జగన్ భయపడిపోతున్నారా? బ్రాండ్ Chandrababu అంటే జగన్మోహన్ రెడ్డికి భయమేస్తుందా? నాలుగు రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. గూగుల్ డేటా సెంటర్ మీద మాట్లాడారు, దాన్ని ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. అప్పటి వరకు వైసీపీ ఏ ప్రచారాన్ని అయితే చేస్తూ వచ్చిందో గూగుల్ డేటా సెంటర్ మీద, దానికంటే భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడటం మీద చాలామంది ఆశ్చర్యపోయారు. నిన్నటిదాకా వైసీపీ ఇలా కాదు కదా ప్రచారం చేసింది, గూగుల్ డేటా సెంటర్ వల్ల పర్యావరణానికి ఇబ్బంది అన్నారు, దానివల్ల వాటర్ కష్టాలు వస్తాయి, కరెంటు కష్టాలు వస్తాయి, దానివల్ల ఉద్యోగాలు రావు, అదొక గోడౌన్ లాంటిది అని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో దానివల్ల ఎకో సిస్టమ్ బిల్డ్ అవుద్ది, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, చాలా మంచిది, ఇది ఏఐ హబ్బు, రాబోయేదంతా ఏఐ టెక్నాలజీ, దీన్ని నేను ఆహ్వానిస్తున్నాను, ఇది రావటానికి కారణం నేనే అని చెప్పి చెప్పుకొచ్చారు ఏంటి అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయారు. దానికి కారణం ఏంటి అంటే, గూగుల్ డేటా సెంటర్ వద్దు అంటే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి వ్యతిరేకంగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. జనం గూగుల్ డేటా సెంటర్ కావాలని కోరుకుంటున్నారు. గూగుల్ డేటా సెంటరే కాదు, కంపెనీలు రావాలని కోరుకుంటున్నారు, ఉద్యోగాలు క్రియేట్ కావాలని కోరుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని తయారు కావాలని కోరుకుంటున్నారు. దీన్ని వ్యతిరేకించడం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి ఒక అభివృద్ధి వ్యతిరేకగా ప్రజల్లో ముద్ర పడతా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది గమనించినటువంటి వైసీపీ యూటర్న్ తీసుకుంది, మాట తప్పింది, మడం తిప్పింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకించడానికి మొదటి కారణం ఏంటంటే, ఇప్పుడే కాదు గతంలో అమరావతిని వ్యతిరేకించిన ఇంకో దాన్ని వ్యతిరేకించిన కారణం ఏంటి అంటే, అవన్నీ Chandrababu నాయుడికి పేరు తెచ్చే ప్రాజెక్టులు. నిజానికి మొదట్లో జగ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో నేను ఇల్లు కట్టుకున్నాను, అమరావతి రాజధాని నేను ఒప్పుకున్నాను అని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు అని ఇండైరెక్ట్గా వైజాగ్కే రాజధాని అని చెప్పకనే చెప్పారు. సరే, వైజాగ్లో ఆయన చేసిన డెవలప్మెంట్ ఏంటి అంటే లేదు. ఎందుకు అమరావతిని వ్యతిరేకించారంటే Chandrababu నాయుడు బ్రాండు దాంట్లో ఉంది కాబట్టి. అమరావతికి స్థలాల సేకరణ దాన్ని మొదలుపెట్టింది, పునాది వేసింది Chandrababu నాయుడు కాబట్టి, అమరావతిని ఎంత డెవలప్ చేసినా మనకి దానికి Chandrababu నాయుడు పేరే వస్తుంది కాబట్టి ఆ నగరాన్ని కిల్ చేయాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మాటగా చాలామంది చెప్తూ ఉంటారు. వైసీపీ నాయకులు కూడా దాన్ని ఒప్పుకుంటూ ఉంటారు, చాలాసార్లు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నారు కూడా. ఇప్పుడు వైజాగ్లో కూడా గూగుల్ డేటా సెంటర్ మొదట్లో వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే, అది వచ్చిందంటే దానివల్ల Chandrababu నాయుడు గారి పేరు వస్తాయని. కానీ అంతిమంగా ప్రధాన్ని వ్యతిరేకించడంలో నుంచి అభివృద్ధి వ్యతిరేకంగా పేరు పట్టడం వల్ల చదువుకున్న వాళ్ళలో, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి క్రమక్రమంగా దూరం అయిపోతున్నాడు అనేదాన్ని వైసీపీ రివ్యూ చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే బ్రాండ్ హైదరాబాదు Chandrababu నాయుడు క్రియేట్ చేశాడు అనేటువంటిది ఇప్పటికే హైదరాబాద్లో రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ ఒప్పుకుంటూ ఉంటారు.
ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకుంటాడు, పాత ముఖ్యమంత్రి కేసీఆర్ ఒప్పుకుంటాడు, పాత IT శాఖ మంత్రి కేటీఆర్ ఒప్పుకుంటాడు. Chandrababu నాయుడిని రాజకీయంగా సిద్ధాంతపరంగా వ్యతిరేకించే వాళ్ళు కూడా హైదరాబాద్ పేరు వచ్చినప్పుడు, హైటెక్ సిటీ పేరు వచ్చినప్పుడు, IT పేరు వచ్చినప్పుడు Chandrababu నాయుడు గురించి రెండు మాటలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని వ్యతిరేకించినప్పటికి కూడా బ్రాండ్ హైదరాబాద్ Chandrababu నాయుడు పాత్ర ఉందని ఒప్పుకుంటారు. ఇప్పుడు అలాగే వైజాగ్ అభివృద్ధిలో కానీ అమరావతి నిర్మాణంలో కానీ Chandrababu నాయుడు బ్రాండ్ ఏర్పడిందంటే జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున అధికారంలోకి వచ్చినా Chandrababu నాయుడు జపం చేయాల్సిందే అనేటువంటి విషయం తెలుసుకొని Chandrababu నాయుడు బ్రాండ్ లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. కానీ సాధ్యం కాకపోవటం వల్ల ఇప్పుడు కొత్త పందా ఎంచుకున్నాడు. ఒక్క Chandrababu నాయుడు ఖాతాలోనే అన్ని పట్టం ఎందుకు, కొంత నా ఖాతాలో కూడా వేసుకుందాం, బ్రాండ్ హైదరాబాదు అంటే నేను వేసుకోలేను కానీ బ్రాండ్ వైజాగ్, బ్రాండ్ అమరావతి కొంత వేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, నేను కూడా ప్రయత్నం చేశాను గూగుల్ డేటా సెంటర్ కోసం అనేటువంటి మాటని చెప్పడానికి ఉన్న కారణం అదే అనేటువంటి విషయం ఇప్పుడు రాజకీయ పరిస్థితులు భావిస్తున్నారు. మన ప్రెస్ మీట్ ఆసంతం చూడండి, గూగుల్ డేటా సెంటర్కి పునాది వేసింది నేనే. ఆ రోజు అదానీ డేటా సెంటర్ని ఓపెన్ చేశాను, అదానీ డేటా సెంటర్ ఇవాళ గూగుల్ డేటా సెంటర్ అని చెప్పుకునే ప్రయత్నం చేశారు. అంటే నిజానికి అది అదానీ డేటా సెంటర్ వేరు, గూగుల్ డేటా సెంటర్ వేరు. అదానీ డేటా సెంటర్ కేవలం మూడు వందల మెగావాట్ల ప్రాజెక్టు మాత్రమే, కానీ ఇది మూడు రేట్లు ఎక్కువ పెట్టుబడిలోను డేటా విషయంలోనూ మూడు రేట్లు ఎక్కువ డేటా కెపాసిటీలోను. అందులోనూ సబ్సీ కేబుల్స్ దాదాపు పన్నెండు దేశాలకి వైజాగ్ను చేయబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా వైజాగ్ అనుసంధానం జరగబోతా ఉంది. వైజాగ్ ఒక ఇంటర్నేషనల్ సిటీగా మారబోతూ ఉంది. ఈ సమయంలో కాదు అంటే వైజాగ్ ప్రజలు ఒప్పుకోరు. రెండోది, ఎంత ఉద్యోగాలు రావని చెప్పినా, ఎంత ప్రజల కష్టాలు వచ్చింది వస్తాయని చెప్పినా నాలుగు రోజులు నమ్మించగలరు. ఐదో రోజు ఏం తెలిసింది, నిజం బయటపడింది. వైజాగ్లో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది అనుకోండి, అన్నాలు చేసిన ప్రచారం అబద్ధం అని తేలిపోయింది కదా. ఒక అబద్ధాన్ని ఎన్నో ఎంతవరకు నమ్మించగలరు, నిజం తేలేంతవరకు నమ్మించగలరు. నిజం తేలిన తర్వాత అబద్ధానికి విలువ ఉండదు కదా. అందుకని ఇక్కడ వైసీపీ భయపడింది. నిజానికి ఉత్తరాంధ్ర సంబంధించిన సీనియర్ నాయకులు ఎవరు కూడా, బొత్స సత్యనారాయణ కావచ్చు, ధర్మాన ప్రసాదరావు కావచ్చు, తమ్మినేని సీతారాం కావచ్చు, వైసీపీకి సీనియర్లుగా ఉన్న ఏ రాజకీయ నాయకుడు కూడా గూగుల్ డేటా సెంటర్ రావటం మీద వ్యతిరేకంగా మొదటి నుంచి మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ తెలుసు. ఇవాళ ఒకవేళ అబద్ధం చెప్పినప్పటికీ కూడా ఒక నాలుగు రోజుల తర్వాత నిజం తెలిసిన తర్వాత మనది అబద్ధం అని ప్రజలకు అర్థమైపోతుంది. దానివల్ల గ్రౌండ్లో మనం చులకనైపోతాం. అందుకని ఒక గుడివాడ అమర్నాథ్ తప్ప ఇంకెవరు కూడా గూగుల్ డేటా సెంటర్కి వ్యతిరేకంగా, అభివృద్ధికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. సో మాట్లాడితే విలన్లు అవుతారన్న విషయం వాళ్ళకి అర్థమైంది. అంతిమంగా వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అర్థమైంది. అర్థమైన తర్వాత ఇప్పుడు మాట మార్చి మడం తిప్పి, లేదు లేదు గూగుల్ డేటా సెంటర్ నేనే క్రియేట్ చేశాను, నేనే ప్రయత్నం చేశాను, ఆ ప్రయత్నం చేసిన దాంట్లో భాగంగానే వచ్చింది, Chandrababu నాయుడు గారు క్రెడిట్ చోరు ఏం చేస్తున్నారు అనేటువంటి మాట మాట్లాడారు. సరే, క్రెడిట్ చోరు ఎవరు చేస్తున్నారు ఏంటి అనేటువంటిది ప్రజలు గమనిస్తారు. ఎవరు అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అనేది అంతిమంగా ప్రజలు నిర్ణయించుకుంటారు. రాజకీయ నాయకులు చెప్పే చెప్తారు, జర్నలిస్టులుగా మా వాదన మేము వినిపిస్తాం, కానీ అంతిమంగా ప్రజలు తేల్చేసింది ప్రజలు తేలుస్తారు. అంతిమ నిర్ణేతలు ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ప్రజలే. ప్రజల నిర్ణయానికి దాన్ని వదిలేస్తే, కానీ మాట్లాడిన మాటల్లో మాట మార్పుకున్నటువంటి కారణం మాత్రం ఇక Chandrababu నాయుడు బ్రాండ్ కిల్ చేయలేము అని అర్థమైపోయి ఆ బ్రాండ్లో తన వాటిని ఎత్తుకునేటువంటి ప్రయత్నం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు అనేటువంటి విషయం మాత్రం ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఏది ఏమైనా బ్రాండు Chandrababu నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి మళ్ళా తిరిగి అధికారంలోకి వచ్చి ఉంటే బ్రాండ్ Chandrababu కొంత కిల్ చేసే ప్రయత్నం సక్సెస్ఫుల్గా జరిగి ఉండేదేమో. కానీ జగన్ తిరిగి అధికారంలో రాకపోవడం వల్ల, తిరిగి Chandrababu నాయుడు ముఖ్యమంత్రి కావటం వల్ల, మన కూటమి అధికారంలో రావటం వల్ల ఇక Chandrababu నాయుడు బ్రాండ్ని కిల్ చేయడం సాధ్యం కాదు ప్రాక్టికల్గా. ఎందుకంటే అమరావతి నిర్మాణం మళ్ళీ కొనసాగుతుంది, రీస్టార్ట్ అయిపోయింది. తర్వాత వైజాగ్లో పెట్టుబడులు కనపడుతున్నాయి, కొంత కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది. సో ఇక అంతిమంగా సాధ్యం కాదు ఒక బ్రాండ్ కిల్ చేయటం అనేటువంటిది మొత్తానికి అర్థమైపోయినట్టుంది. అందుకనే ఆ బ్రాండ్లో వాటా కోసం ప్రయత్నం చేస్తుంది. బ్రాండ్ని కిల్ చేయటం అంటే మనిషిని కిల్ చేసినంత ఈజీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి విషయం తెలిసినట్టుంది. యా, thank you. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.